Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream.
Thank you.
Thank you.
So ఎలా ఉన్నారు ఇద్దరు?
Super, very good.
కంఫర్టబుల్‌గా ఉన్నాం.
నేనైతే ఫుల్ ఆల్మోస్ట్ జోన్డ్ అవుట్‌లో పడుకున్నాను.
<laughs> ఆ!
సో మొత్తానికైతే చాలా సరదాగా ఉన్నారు.
హ్మ్.
యాహ్!
కాకపోతే నాకు తెలిసి ఏ ఇంటర్వ్యూలో కూడా ఇంతసేపు ఇంత ఫన్‌గా, హ్యాపీగా కూర్చొని మాట్లాడుకునే స్పేస్ దొరకదేమో.
హ్మ్.
ఎవరు మా ఇద్దరిని పిలవలేదు.
అవును. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఏ ఇంతకీ happy friendship day both of you.
Thank you.
Happy friendship day.
Happy friendship day to you too.
Thank you so much.
హుహు.
అసలు నా- నాకు ఇప్పటికీ డౌట్ ఏంటంటే బిగ్ బాస్ నుంచి ఇద్దరు ఫ్రెండ్స్ కదా,
యాహ్!
హ్మ్.
బిఫోర్ బిగ్ బాస్ ఇద్దరికి ఇద్దరికి పరిచయం లేదు, కానీ almost one year
అస్సలు లేదు. Yeah! It's been a year almost.
Yeah! అవును.
One year అయిపోయిందిరా.
అబ్బో! అప్పుడే.
స్కేరీ.
ఇప్పుడే కదా వచ్చాం బిగ్ బాస్ నుంచి.
ఏ మొన్నే కదా వచ్చాం అనిపిస్తుంది.
అదే. ఆ!
యాహ్!
కదా.
ఆ!
యాహ్!
సో మరి ఇప్పుడు ఒకరి కోసం ఒకరికి ఏం తెలుసో నాకు తెలుసుకోవాలని ఉంది.
ఏం తెలుసు.
ఆహ్, ఏం తెలుసు?
ఏం తెలుసు అంటే three hundred and sixty five days almost, కానీ ఒక నైంటీ డేస్ ఇద్దరు ఒకే దగ్గర గడిపారు.
హ్మ్. యాక్చువల్లీ three sixty five days కంటే ఆ హౌస్‌లోనే ఎక్కువ తెలుసు.
అవును.
ఎందుకంటే there there is no other న ఇంకొక ఆప్షన్ లేదు కదా మాట్లాడడం తప్ప.
నో. కరెక్ట్.
సో
ఇద్దరికిద్దరు అసలు బాండింగ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ బాండింగ్ చెప్పాలి.
నేను నేను Nainika పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తా. Nainika నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పమనండి.
అవునా? ఓకే డన్ అయితే. వావ్.
Nainika హ్యా నీకు నాకు తెలుసు. You know what, ఆహ్, మేము వెళ్ళే ముందు దిస్ వస్తాయి కదా! They are going to a house అని చెప్పి, like then I think she saw my, నేనేమో యంగ్ ఎవరున్నారు అని చూస్తున్నాను అప్పుడు.
హ్మ్.
నాతో పాటు నా ఇది I saw her. But Nainika also saw me and she thought we'll be friends. I think she'll be my friend in the house and that's what happened.
yeah!
అట్లా జరిగింది.
అలా అలా
అలా జ
యెస్.
ఫ్రెండ్షిప్ అలా స్టార్ట్ అయింది.
అలా అనుకున్నారు.
కరెక్ట్. నేను జస్ట్ చూసాను. I was like okay. తనే నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటది హౌస్‌లో. I know I will bond with her only.
Yeah!
అలానే జరిగింది.
యాహ్!
కానీ ఇద్దరిది అలా అనుకోని ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ!
కానీ క్లోజ్నెస్ అనేది ఏ పాయింట్ నుంచి ఇద్దరికి స్ట్రాంగ్ గా బాండ్ స్టార్ట్ అయింది?
తిను చీఫ్ అయినప్పుడు I went to her clan.
She she showed trust నా మీద తన ఒక్క you were the only one who show చాలా నమ్మకం.
Yeah! Yeah! For the first one I went. And then మేము ఏమవుతుండే అంటే night times because there was మా టీమ్‌లో ఆదిత్య అండ్ నబీల్ ఉండే.
ఆ!
వాళ్ళిద్దరు బాండ్ అయిపోయారు.
అవును.
మేము ముగ్గురమే ఉండే అమ్మాయిలం. నేను, Vishnu and Nainika. So we used to like night ఎంతసేపు మాట్లాడుకున్నాం I we don't know time.
Talk అలా.
But ఏదో రాండమ్‌గా ఎప్పుడో జరిగిన జోక్‌ని గుర్తు చేసుకొని నవ్వేవాళ్ళం.
<giggles> <chuckles> అంతే.
So that's how we bonded we three.
Then Bigg Boss used to be గుసగుసలు ఆడకండి.
Yeah! గుసగుసలాడకండి.
<laughs> అంతే.
<laughs> గుసగుసలాడుతున్నాం. యాహ్!
బిగ్ బాస్ చెప్పేవాళ్ళ?
యాహ్!
అవును.
సో అలా మొదలైన bond.
Yeah!
హ్మ్.
Also some devotional connection ఉండే నాకు విష్ణుకి అండ్ నైనికాకి. We were all Krishna bhakts.
అవును.
So ఆ టైమ్‌లో Yeah!
They made me a Krishna bhakt. అదే.
సో మేమిద్దరం అలా కనెక్ట్ అయ్యాక spiritually we all got connected.
స్పిరిచ్యువల్లీ ఆ!
So అట్లా.
ఏ నాకు ఇప్పుడు ఓకే అర్థమైంది. కృష్ణుడు అంటే ఎందుకు ఇష్టం ఇద్దరికి చెప్పాలి.
ఎందుకు? He is everything.
ఎందుకా?
Krishna is everything. He is he is father, he is brother, he is friend, he is everything. అంటే if you you అంటే I don't see Krishna as God అని కాదు. I talk to him like like ఒక నేను అట్లా ఫ్రెండ్‌తో ఎలా మాట్లాడుతానో అలా మాట్లాడుకుంటానన్నమాట.
హ్మ్.
Like if I need any guidance, there is some way he shows that guidance. మనం యూనివర్స్ అంటాం కదా! అట్లా that's how Krishna is for me. So he is everything for yeah!
Super.
నాకైతే నేను నమ్ అంటే ఇట్లా ఆహ్, నేను ఇంతలా స్పిరిచ్యువల్ ఉండేది కాదు. I used to be okay. Normal temple కూడా వెళ్ళడం చాలా తక్కువ, చాలా తక్కువ. కానీ after I got you know got to know about Krishna, ఆ తర్వాత బయటికి వచ్చాక కూడా వన్ మంత్ నేమో ఓకే. ఏముందిలే. కానీ ఒకరోజు ఇట్లా ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే మమ్మీకి చెప్పాను. మమ్మీతో కూడా గొ గొడవ అయింది. అండ్ మమ్మీకి చెప్పా, మమ్మీ ఒకసారి ఇస్కాన్ పోదామా ప్లీజ్? నాకు I don't know why I feel like Krishna is calling me. నాకు చూడాలని ఉంది ఆయనకి. Just I want to see him అని వెళ్ళాం ఇస్కాన్‌కి. మొహం చూసాక క్రయింగ్ ఓన్లీ. ఒక వన్ అవర్ ఆరతి అవుతది అక్కడ. ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. ఆ తర్వాత నాకు రియలైజ్ అయింది that okay. అది ఆ ఫెయిత్ పెడితే ఆ ఎనర్జీ కూడా మనకి we can feel that divinity, we can feel that energy అని నాకు అర్థమైంది.
Yeah!
ఆ తర్వాత ఇంకా అంతే, సీతు ఎలాగా కృష్ణ కృష్ణ అవుతూ ఉంటది. నేను కూడా.
<chuckles>
So, Krishna is some type that you know ఆయనే he will only pull you towards him.
He pulls him. No, I even I was not interested in going. నేను బృందా నేను బేసికల్‌గా సాయిబాబా అలా నమ్ముతూ ఉండేదాన్ని.
ఆ!
I used to believe, but not like you know on that level. ఆహ్, but when my friends were like Brindavan ఎళ్దాము అంటే I was like నేను ఢిల్లీకి వెళ్తాను, బృందావన్‌కి రాను, రాను అంటే they was like they forcefully took me.
హ్మ్.
సడెన్‌గా ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకి ట్రైన్ అండ్ మూడు గంటలకి ఆఫీస్ అయిపోయింది. I boarded the train at five o'clock. Next day morning I went to Vrindavan. And once I went to Vrindavan, I I think it was his leela only that pulled me inside. So ఇంకా there was never going back.
హ్మ్. Yeah!
Yeah!
So, ఇప్పుడు కూడా కృష్ణుడు మన మధ్యలోనే ఉన్నట్టున్నారు.
అవును.
Yeah! We are
ఆహ్, yes.
అందుకే మనం
still talking about
He is
Krishna గురించి మాట్లాడుకుంటున్నాం.
ఎక్కువ సేపు మాట్లాడుకున్నాం.
<laughs>
Yeah!
Super. So, అలా స్టార్ట్ అయింది. కానీ ఆహ్, సీతు ఫేవరెట్ ఫుడ్ ఏంటి? ఫేవరెట్ కలర్ ఏంటి? ఫేవరెట్ స్పాట్స్ ఏంటి? తన మైండ్ సెట్ ఎలా ఉంటుంది Nainika?
I think ఇంటి వంట is her favourite. Mom whatever mom cooks.
Whatever I cook or my mom cooks is my favourite.
ఆ! Yes.
Yeah!
Super. And తన కలర్ కానీ తన
Colour
Guess చేయరా, నాకు గుర్తు తెలుసు నాకు favourite colour. I told you.
ఛ!
There's there's that the colour is on my body.
<laughs> ఏ తూచి తూచిది.
<laughs>
వైటా?
No.
బ్లాకా?
Yeah!
Black.
Black is my
Okay.
తను ఎలా ఉంటారు బేసిక్‌గా, తన నేచర్ ఎలా ఉంటుంది సీతుది?
I I think నేను ఇది 'బిగ్ బాస్‌లో' కూడా చెప్పా. చాలా మంది ఆహ్, <clears throat> ఏంటి కన్‌ఫ్యూజ్ అవుతారు. ఆహ్, తప్పుగా ఆ- ఆలోచిస్తారు that you know she is very rude or arrogant ఇట్లా ఇట్లా ఇట్లా.
Face
కానీ సీతు నో <laughs> కానీ she is the sweetest person.
<laughs> Rude.
అంటే తను ఒక తనకి మదర్లీ ఇన్స్టింక్ట్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
అందరి కోసం చేసేస్తూ ఉంటది. She is such a kind, polite person. So ఎప్- ఎప్- ఎవరైనా ఉంటే అది ఒక వన్ మినిట్ ఇంట్రొడక్షన్ అయినా, ఒక వన్ మంత్ ఇంట్రొడక్షన్ అయినా, she will treat them equally and you know ఏం ఆహ్, తక్కువ అవ్వకూడదు అని చూస్తూ ఉంటది. She is very helping, very humble, very humble.
Seethu.
నాకెలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు. సిగ్గొస్తుంది.
<laughs> సిగ్గొస్తుంది.
ఆ!
ఫస్ట్ టైం నిజంగా అంటే తనని బేబీ ఫిలింలో చూసిన తర్వాత బయట వచ్చిన తర్వాత అందరూ కూడా సీతు అనగానే ఆ బేబీ సినిమాలో సీత, అమ్మో చాలా మంది బయట మీరు బేబీ సినిమాలో చేశారు సీత గారే కదా అని నన్ను అడిగేవాళ్ళు.
ఆ!
ఏ లేదండి.
ఏ there are lot of people ask me you look like me అని చెప్పి.
<laughs> okay.
Lot of people message me.
<laughs>
ఆహ్, మీరు ఇంకొక ఆవిడ ఉంటది. Some girl from not from here.
హ్మ్.
నాలాగా మీలాగా ఉండి నన్న కర్లీ ఉన్నోళ్ళందరికీ సేమ్ ఉంటారని మీరెలా
<laughs>
<laughs> సో బయటికెళ్తే కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్‌లో వెళ్ళేటప్పుడు అక్కడ షూట్ చేసేటప్పుడు బేబీ సినిమాలో మీరు యాక్ట్ చేశారు కదా మ్యామ్, ఆవిడే కదా అంటారు.
అయ్యో! హ్మ్.
అయ్యో నేను ఇలా ఉన్నాను, ఆవిడ చూస్తే స్లిమ్గా ఉంటారు, ఇంకా ఆవిడది లాంగ్ హెయిర్ ఉంటుంది, నాది షార్ట్ హెయిర్ బాబు, నేను కాదు నేను ఓన్లీ యాంకర్.
<chuckles> <laughs>
ఈరోజు చాలా క్లారిటీ వచ్చేస్తుంది.
అవును.
యాహ్! యాహ్! నేను గైస్ నేను యాక్ట్ చేశాను.
<chuckles>
నేను.
<laughs> సూపర్.
<laughs>
సో అది చూసిన తర్వాత అందరూ నిజంగానే అమ్మో తను కొంచెం యాటిట్యూడ్
Yeah!
హ్మ్.
ఉంటదేమో, తనకు కొంచెం కోపం ఉంటదేమో అనుకుంటారు, కానీ నిజంగానే sweet heart.
Yeah! Yeah!
Very very.
Super. And Nainika గురించి ఏం చెప్తారు? అంటే లైక్ ఆహ్, Nainika మా అందరికీ మాకు ఎప్పటి నుండో బాగా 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 తెలుసు. బట్ ఈ వన్ ఇయర్లో మీ ఇద్దరి మధ్య బాండ్ కానీ, తన మైండ్ సెట్ కానీ, తన నీ వే ఆఫ్ నేచర్ ఎలా ఉంటుంది?
Nainika is very friendly. ఆహ్, అంటే తను ఎలా అంటే she listens to to talk, not to understand చేసుకోవడానికి, not to judge. And I have I don't like people who are judgmental. నాకు జడ్జ్‌మెంటల్ పీపుల్ నచ్చరు. And she is one that person you tell her anything, she'll first listen, she'll understand, but she'll never judge you. అందుకే నేను బాండ్ అయింది కూడా. I wanted her as my chief, first chief కూడా అందుకే, because there were two people, other two people. I wanted her only. నన్నే తీసుకోవాలని ఎందుకు అంటే because she listens. And that is the most amazing quality in her. అది ఎవరైనా సరే. She loves very easily. You know she doesn't ఎ ఇది వాళ్ళలో ఈ క్వాలిటీస్ లేవు అందుకే నేను ఇష్టపడు. I am also like that. అంటే నేను మనిషిలో నెగెటివ్స్ చూడను ఇష్టపడడానికి.
హ్మ్.
That's how she is. తను మనిషిని ఇష్- మనిషిని దగ్గరికి వచ్చాడంటే she love them like like you know okay yeah మనోళ్ళే కలిపేసుకుందాం.
హ్మ్.
మాకందరికి లెసన్స్ కావాలన్నమాట, లైఫ్ లెసన్స్.
అవును.
తర్వాత రియలైజేషన్స్ అవుతాయి.
కరెక్ట్. ఆ! అదే.
But we are very accepting you know ఎవరు వచ్చినా ఓకే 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 అని. నౌ నేను కొంచెం నా age, because she's younger to me, నాకు ఈ ఏజ్లో I'm able to understand కొంచెం distance, but I think it will takes some time. ఇప్పుడు కూడా షీస్ వెరీ యాక్సెప్టింగ్. ఎవరు వచ్చినా okay my friend, she's also my friend, they are also my friend.
<giggles>
వాళ్ళ వెనక ఈ ఒక ఇంటెన్షన్ అవన్నీ she can't read between the lines, and that comes when you're pure by heart. So that's why I love her for that.
హ్మ్.
So అన్ని పాజిటివ్ క్వాలిటీస్ చాలా చాలా బాగున్నాయి. మరి ఏదో ఒక్క చిన్నదైనా సరే చిన్న నెగెటివ్ క్వాలిటీస్ ఉండాలి కదా! ఆ!
కలవదు.
ఎక్కువ కలవను నేను.
ఆ! అదే.
Yeah! Because I'm I'm my shoots are నాకు బ్రేక్ దొరికిందనుకో, నేను ఇట్లా బెడ్ మీద ఇలా పడుకొని I am very lazy when I'm not when I'm not shooting బేసికల్‌గా.
పడుకుంటది. yeah! yeah!
నేను నాకు సినిమాలు షూటింగ్ అప్పుడు I don't do reels also properly. They say you are not active on social media. I am very lazy that way. నాకు నా కెమెరా ముందు ఎవరైనా డైరెక్టర్ చెప్తే షూట్ చేయడం వరకు తెలుసు. Otherwise I am like, "Oh God! This is so much work" అని అనిపిస్తది.
<laughs>
ఆహ్, so that is my negative quality.
హ్మ్.
And I think Nainika నేను నెగెటివ్ ఏముందిరా? హ్మ్. అలుగుతది ఎక్కువ.
ఆ?
అలుగుతావు గమ్మునుండు. <chuckles> అలుగుతది. కొన్ని కొన్ని సార్లు. She doesn't show it on her face again.
<laughs> నేను అదే అనుకున్నా, నేను చూపించను కదా!
Oh! That's there. She'll be normal. చూపించ but I can guess it that she is because the energies నాకు అర్థం because Nainika's energy usually నాకు తెలుసు.
హ్మ్.
సో కొంచెం అలుగుతది. అండ్ నాది అనుకుంటే she is like నాది అన్నట్టు ఉంటదన్నమాట.
హ్మ్. Very possessive.
So very possessive.
Very.
Friendship pos friend. I have few friends like that.
<chuckles> నాదంటే నాదే అది.
<chuckles> I have like that friends. So అందుకే నాకు తెలుసు that energy shift I can understand that.
<laughs>
Yeah!
Yeah!
చూసావా?
<chuckles> అవును.
నువ్వు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. హాయ్, తను ఎలా చెప్పింది అని.
అవును. <laughs>
వావ్! ఎక్సలెంట్.
Yeah!
చాలా బావుంది. అండ్ ఇద్దరు దాంట్లో బ్రేకప్స్ జరిగింది.
<chuckles>
ఆహ్, మీరిద్దరూ ఎప్పుడైనా కూర్చునేటప్పుడు, మాట్లాడుకునేటప్పుడు బ్రేకప్స్ గురించి డిస్కస్ చేసుకొని
హ్మ్.
యాహ్!
చేసుకుంటారా? ఎలా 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 తిడతారు అసలు ఎలా?
అసలు వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంతే. ఆ!
<laughs>
అయిపోయిందిలే పిచ్చ లైట్.
అన్న
ఆహ్, యాహ్!
అంతే.
నో. నో.
నెక్స్ట్ ఏంటి?
తిడతాం. కానీ not to that extent.
Yeah! నేను తిడతలే.
వేస్ట్ ఫెలో అన్నట్టు అంతే. <chuckles> That's all దానికంటే.
చాలా మాటలు.
అంటే అంత టైం వాళ్ళకి వేస్ట్ అని. We talk about what our future partner is going to look a lot than how our ex is there.
yes.
అదే క్లోజ్ చాప్టర్.
కరెక్ట్.
వావ్!
హ్మ్.
తన ఫ్యూచర్ పార్ట్నర్ ఎలా ఉండాలని షేర్ చేసుకుంటారు మీరు?
అన్ని చెప్పకు. కొన్ని కొన్ని చెప్పు. <chuckles>
I think Situ చాలా అంబిషియస్ కాబట్టి చాలా సపోర్టివ్‌గా ఉండాలి. ఆంటీని మంచిగా చూసుకోవాలి.
Yeah! Parents. My parents.
And also sincere, loyal.
Yeah! హ్మ్.
ఎందుకంటే తను తను వెరీ సస్పిషియస్ కూడా. She is a she has a little detective inside.
హ్మ్. I am C I D when I'm in relationship.
So అంతే. సో అది కూడా ఆన్ the toes ఉండాలి అంతే. త్రీ క్వాలిటీస్ అయితే పక్కా.
Yeah!
నైనికాస్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకుంటారు?
సేమ్.
Same qualities.
same qualities.
<laughs>
కానీ Nainika డిటెక్టర్ కాదే.
<laughs>
Nainika ఎందుకు కాదు?
అబ్బో!
నాకంటే పెద్ద డిటెక్టర్.
<laughs> యెస్.
ఆ గర్ల్స్‌కి అది నేచురల్‌గా వస్తది.
అంటే కొన్ని సార్లు అట్లా అయిపోయినాక కొంచెం ఇట్లా ఎలుగుతది.
Hello please. A that in that intuition is very strong for us both.
అన్ని చెక్ చేసి
And that's how even Vishnu also has very strong intuition.
అవునా? తెలుస్తది.
She doesn't she ignores her intuition.
strong అవును.
But she also has very strong intu yeah!
<chuckles> But she knows everything.
అయితే ఇప్పుడు మీరసలు డిటెక్ట్ ఎలా చేస్తారో నాకు చెప్పాలి.
అది ఆహ్, ఆ కృష్ణ ఇస్తాడు ఆ power.
అది వచ్చేస్తది. జస్ట్ ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని. You just get it.
అంటే ఆ హింట్ ఎలా మీరు ఎలా తెలుసుకుంటారో, దాన్ని ఎలా ఫైండ్ ఔట్ చేసుకుంటారు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో? చాలా మంది అమ్మాయిలకి యూజ్ అవుతది. మా లెసన్ లెసన్ నేను తెలుసుకుంటా.
No, I think every woman knows it. We ignore it.
We ignore it. లో అందరు వుమెన్స్‌కి ఇక్కడ నుంచి తెలుస్తదది.
Correct.
From here inside.
కొన్ని సార్లు ఏదైనా తెలిసాక కూడా ఇగ్నోర్ చేసేస్తారు. అది ఎందుకు చేస్తామో మాకు తెలీదు.
Because ఆ women are like that. We are very forgiving.
Yes.
Women are forgiving. So ఏమైపోతుందంటే when you like someone, we always tend to find positives in that person. Men are not like that. So women కొంచెం ఆ ఇంట్యూషన్ చెప్తున్నా కూడా దట్ ఏదో ఏదో నెగెటివ్ ఉంది అని తెలిసినా కూడా we basically tend to ignore it.
హ్మ్.
And we tend to hold on to the positive aspects. అది చాలా లాగ్ అయ్యి అది విరిగిపోయి గుండె పగిలిపోయే వరకు రియలైజేషన్ రాదు.
పగిలిపోయి అవును.
అమ్మాయిలకి
అవును.
అమ్మాయిలకి
ఎస్పెషల్.
అమ్మాయిలకి డెఫినైట్‌లీ.
ఎస్పెషల్లీ.
కానీ నిజంగా బ్రేకప్ అనేది ఒక సెకండ్ పర్సన్ ఎంటర్ అయినప్పుడే కదా బ్రేకప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
లేదు.
లేదు.
అంటే మీ point of వ్యూలో
second, third, fourth కాదు.
You mean third person రావడం కదా ఇద్దరి మధ్యలో.
Second, third, fourth, fifth person కూడా ఎంటర్ అయ్యే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మరి.
చాలా పర్సన్స్ వస్తారు. మధ్యలో వచ్చి పోయి ఉంటారు వాళ్ళు ట్రైన్‌లో జర్నీలో.
ఊరు మొత్తం తిరుగుతుంటే ఏమవుతదక్క?
ట్రైన్‌లో జర్నీ లాగా వాళ్ళు వచ్చి ఉంటారు వాళ్ళ లైఫ్‌లోకి. Yeah! Breakups usually happen. ఆహ్, ఏమైపోతదంటే when they hold on for really long time, when red flags ఉన్నా మనం ఇగ్నోర్ చేస్తాం కదా! అది చాలా సీరియస్ అయిపోతది.
ఆ!
Then when things started getting serious, ఇంట్లో తెలిసిపోవడం, then ఎవరో ఒకరికి రియలైజేషన్ వస్తది. One person, especially women, they tend to fall more when things get serious.
correct.
But men get, ఎందుకంటే వాళ్ళకి అది పెద్ద responsibility. So they so they will start detaching.
men దూరం అయిపోతారు. హ్మ్. అవును.
So when families get involved and and they were like, "I was not expecting it to be this serious."
అంతే. ఆ!
అంటే వాళ్ళు చాలా తక్కువ మంది, you know they are like, "I am ready to take that responsibility" లాగా ఉంటారు. సో
అలాగా ఆహ్, కొన్ని బ్రేకప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
అని జరుగుతాయి.
హ్మ్.
అమ్మాయిలకి హర్టింగ్ పాయింట్స్ ఎక్కడుంటుంది? ఇది చాలా హర్టింగ్ అనిపించే కొన్ని థింగ్స్ రిలేషన్‌షిప్‌లో.
డిస్రెస్పెక్ట్. Disrespect.
Disrespect.
And yeah!
Breaking point.
You know whatever, ఎంత గొడవైనా అవ్వచ్చు కానీ disrespect is something women can't take.
Disrespect.
ఎందు అది అది వర్కింగ్ వుమెన్ అయినా, హౌస్ వైఫ్ అయినా, ఎనీ వుమెన్ అయినా, I think disrespect hurts a lot.
హ్మ్.
And being taken for granted, ఎక్కడ పోతుందిలే అన్న థాట్ ఏదైతే ఉందో that hurts that hurts more for me.
correct.
I don't I'm talking about generalized statements మాట్లాడుతున్నా. But yeah! I think taking for granted.
హ్మ్.
ఆహ్, we tend to give a lot కదా! Women especially, when you start to be in a relationship, we tend to give them give them a lot of importance that makes them feel ఈళ్ళు ఎక్కడికెళ్తారు అని.
అవును.
You know that is that is how. And నా especially there are women who are you know very practical. But నా ఫ్రెండ్స్ అంతా ఎమోషనల్.
మనమంతా ఆ batch.
అంతా emotional. They tend to give a lot in the starting.
ఈవిడ కూడా చాలా emotional.
I know. I know.
Correct.
I know. నా నా ఫ్రెండ్స్ అందరూ అంతే.
<laughs>
They tend to give a lot and they are the most selfless creatures when they are in relationship. All my friends.
హ్మ్.
And I think నేను అట్లాంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తాను అనుకుంటా నా energies.
correct.
So then that person will take them for granted.
Super.
Yeah!
So ఎప్పుడైనా Nainika ఏడ్చిందా?
చాలా సార్లు.
చాలా సార్లు ఏడ్చాను.
బేసికల్లీ మోర్ దెన్ ఏడవడం, she overthinks that situation a lot.
<laughs> Yeah!
ఎలా ఉంటది తెలుసా? She'll sit like this, I will show you.
ఆ! ఆ!
ఆ!
She will be looking at your face. You are looking I am looking at you like
Zone out.
ఇలా షీల్ బి ఇలా ఊగుతా ఉంటది. మాట్లాడుతుంటాం. హ్మ్. ఏం విందు lost somewhere in her thoughts.
<laughs> అవును.
I'm like ఎక్కడున్నావురా? I'm like don't know.
చాలా.
చాలా ఓవర్ థింక్ చేస్తది.
యాహ్!
సో, నైని తను ఆహ్
నేను ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాను. I'm the most emotional person you'll meet. I'm the most emotional.
నాకన్నా ఎవరైనా ఏడవగలిగితే అది తనే.
అదే అదే.
ఫస్ట్ టైమ్ నేను అటు అమ్మో! ఇలా కూడా నాకన్నా ఎక్కువగా ఏడుస్తారా ఎవరైనా? So
That is my way of letting out.
ఏదైనా ఒక్క సందర్భం.
లెటింగ్ యాహ్! హ్మ్.
ఏదైనా ఒక్క సందర్భం.
మీరు బిగ్ బాస్ చూసి తన్ని ఆ సందర్భాలు అడగకూడదు.
అవును.
ఆ!
<laughs>
అంటే
తనే కోప్పడితే తనే ఏడుస్తది.
Yeah!
తనే కామ్ అవుతది. తనే వచ్చి సారీ చెప్తది.
See for me crying is letting out my emotions.
Super.
Otherwise it will pile up and become anger.
Correct.
You should not ever hold anything. And నేను emotional by heart and if I cried okay.
అవును.
నాకు ఒక సెన్స్ ఆఫ్ రిలీఫ్ అయిపోయింది. ఇంకా నెక్ what is next అన్న దాని మీదకి వెళ్ళిపోతాను అనమాట. That is me. ఇంకా అది బ- బయట వాళ్ళకి క్రై బేబీ అనిపించినా ఏమనిపించినా it's I don't give a damn.
ఆ! అంతే. అది అంతే.
I'm like that. I'm born like that. I live like that. I will live like that.
హ్మ్.
<laughs> Superb.
<laughs>
And మీ ఇద్దరిలో అంటే ఆహ్, మంచి క్వాలిటీస్ చెప్పారు. ఒక్కొక్కటే నెగెటివ్ థింగ్స్ చెప్పారు కదా!
హ్మ్.
సో, మీరిద్దరు కూర్చునేటప్పుడు ఎవరినైనా సరే బాగా ఇమిటేట్ ఎవరిని ఎక్కువగా చేసుకుంటారు? మీ బిగ్ బాస్ బ్యాచ్ అనుకోవచ్చు, లేకపోతే కామన్ సర్కిల్‌లో చాలా ఫన్ వేలో.
అందరూ అందరిని చేసుకుంటాం మేము. మా మమ్మల్ని కూడా చేసుకుంటాం. Like we imitate us also. I imitate Vishnu a lot.
Us also.
Vishnu గారిని ఎలా ఇమిటేట్ చేస్తారు చెప్పండి?
ఇంక ఇప్పుడు సడన్ గా రాదు కానీ but I imitate her a lot.
ఆత్మశుద్ధి what Shuddhi?
Today only we are seeing the reel.
ఆత్మశుద్ధి.
Vishnu ఉండి మీకున్న క్వాలిటీ ఏంటి అందరూ some show. She she does that. She does.
అవును.
మీ స్పెషల్ క్వాలిటీ అంటే నేను చాలా ఆలోచించాక నా స్పెషల్ క్వాలిటీ అంటే నేను స్నానం తొందరగా చేస్తాను అన్న. అది కూడా ఏంటి తెలుసా, వాటర్ తీసుకొని ఆత్మశుద్ధి దేహశుద్ధి అని అనుకుంటది అంతే దాని స్నానం.
ఆత్మశుద్ధి. <laughs>
<laughs>
That she's like that. I mean yeah.
అంతే.
సూపర్బ్. అయితే ఫస్ట్ మీకొక చిన్న టాస్క్ పెడతా.
Okay.
హ్మ్.
So we have some వేడి వేడి coffee. No, it's ice ముక్కలు వేసారు కాబట్టి కోల్డ్ కాఫీ అనుకోండి.
Wait. What?
ఎందుకంటే లేడీస్ని చూడగానే డెలికేట్ మైండ్ కాబట్టి నాది.
<chuckles>
మాట్లాడుతాను కానీ ఇవ్వట్లేదని చూస్తున్నారు కదా, తీసుకోండి.
<laughs> Thank you.
అంటే ఈ కాఫీస్కి ఏమైనా పేరు ఉన్నాయా?
Yeah, this is iced latte. That is iced Vietnamese.
This is iced Vietnamese.
Actually మా ఊర్లో చూసుకున్నట్టయితే కాఫీకి ఒకటే పేరు ఉంటుంది, కానీ ఇక్కడ రకరకాల పేరు పెట్టి అమ్మేస్తున్నారు. Have some straws also.
Have some straws. <chuckles> Cheers.
Yeah bro, cheers.
It's natural అక్క, నాకు తెలుసు కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇది ఓ ఇది ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ చేస్తారా?
కొంచెం ఓపెన్ చేస్తారా? డెలికేట్ హ్యాండ్స్ కదా.
<laughs>
ఇట్లాంటి విషయాల్లో ముందుంటాం మనం. ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు నన్ను మ-
ఇప్పడంలో. <laughs>
ఇదిగోండి తీసుకోండి.
ప్లీజ్ ఈ డెలికేట్ హ్యాండ్తో కూడా
Oh my God, it's current shock, it's coming man.
ఆ!
జాగ్రత్త, పోతారేమో షాక్.
లేదు లేదు రావట్లేదు.
అయ్యో, మీరు కూడా డెలికేట్ అయితే.
ఆ.
<laughs>
అక్క వన్స్ క్యాచ్ this అక్క, దిస్ రాయో పరువు తీకే.
పరువు తీకారంట.
అమ్మో!
నేను ట్రై చేయనా?
వచ్చేస్తది. It's come.
It's coming. Coming coming.
Help చేయొచ్చు కదక్క, కష్టపడుతుంటే చూస్తున్నా. నిజంగానే రావట్లేదు ఇది.
Ah! Extra.
ఆ! ఏం లేదు. థమ్స్ అప్ ఊపినప్పుడు it's ఆ!
అంతే. హ్మ్.
It's okay పర్లేదు. మీరే టిష్యూతో పట్టుకోండి దాన్ని జాగ్రత్తగా.
మీరు
ఆ!
మనకు అలవాటే ఇవన్నీ. మనం డైలీ చేసే పనే.
<laughs> పాపం. డైలీ చేసా.
సో ఇప్పుడు కార్డ్‌లో ఉన్నది చూసి ఇద్దరిలో ఎవరు అనేది చెప్పాలి.
ఓకే.
హుహు. Okay.
Bird.
Same ఆ నెక్స్ట్ తను ఓపెన్ చేస్తారు.
ఆ! ఫస్ట్ నువ్వేరా.
Who is most likely to enter the wrong hotel room?
Wrong hotel room.
Me.
Nainika.
నేనే. నేను ఆహ్, ఆహ్, కావాలని కూడా వెళ్తాను నేను.
For sure.
కొన్ని కొన్ని సార్లు మస్తు గాసిప్స్ వస్తాయి అక్క.
సో if in case అలా కావాలని వెళ్తే ఏ హీరో హోటల్‌లో స్టే చేస్తున్నప్పుడు ఏ రూమ్‌లోకెళ్తావు?
హ్మ్. అక్క ఇది చాలా
నేను చెప్తా. నేను చెప్తా.
ఆ! ఆ!
హీరో కాదు.
ఆ!
క్రికెటర్ హార్దిక్ పాండ్యా రూమ్‌లోకెళ్ళిద్ది. వంద శాతం. అది చూడు, అది చూడు యాక్షన్.
నేను బయట కూర్చుంటా. ఎప్పుడొస్తాడు? ఎప్పుడొస్తాడు?
ఆ face blush.
I love him.
Yeah! She loves Hardik Pandya.
Super.
హ్మ్.
Who is most likely to give an honest answer for every question asked?
Seetha. Wow! Super.
<chuckles> Honesty is in my blood.
అంతే. <laughs> మస్తు ఎక్కువైంది.
<laughs>
Who is most likely to forget their passwords?
అయ్యయ్యో! నాలానే.
నేను మస్తు. నేను గుర్తు
Password ఆ! మర్చిపోతా.